మొట్టమొదటిగా ఏంజల్ అనే మాటకు అర్థం ఏంటంటే, ఈ పదం ఏంజలోస్ అనే గ్రీకు పదం నుండి వచ్చింది. దాని అర్థం వార్తాహరుడు లేదా సందేశాన్ని మోసుకొచ్చేవాడు, మెసెంజర్. అంటే దేవదూతల ప్రాథమికమైన పని దేవుని సందేశాలను మనుషులకు చేరవేయడం. మరి వీళ్ళు ఎలా ఉంటారు? వీళ్ళు మామూలుగా మాంసము ఎముకలు ఉన్న శరీరాన్ని కలిగిన వాళ్ళు కాదు. వాళ్ళు ఆత్మస్వరూపులు, Spiritual Beings. కానీ అవసరమైనప్పుడు వాళ్ళు మనుషుల రూపంలో కనిపించగలరు. మీకు గుర్తుందా, ఆదికాండము 19వ అధ్యాయంలో సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయడానికి ముందు ఇద్దరు దేవదూతలు లోతు దగ్గరకు మనుషుల రూపంలోనే వస్తారు. లోతు వాళ్ళను చూసి సాధారణ మనుషులే అనుకుంటాడు. అంటే వాళ్లకు మానవ రూపాన్ని ధరించే శక్తి ఉంది. అయితే అసలు దేవుడు దేవదూతలను ఎందుకు సృష్టించాడు? వాళ్ళ పనులేంటి? బైబిల్లో వాళ్ళు చాలా పనులు చేసినట్టు మనం చూస్తాం. ఒకటి, వాళ్ళు నిరంతరం దేవుణ్ణి ఆరాధిస్తారు, స్తుతిస్తారు. ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యమును నెరవేర్చు బలశూరులారా, ఆయన దూతలారా, యెహోవాను స్తుతించుడి అని 103వ కీర్తన 21వ వచనంలో ఉంటుంది. వాళ్ళ ప్రధానమైన పని దేవుణ్ణి మహిమపరచడం. రెండవదిగా మనం ముందుగా చెప్పుకున్నట్లు వాళ్ళు దేవుని సందేశాలను మనకు అందిస్తారు. లూకా సువార్తలో చూస్తే గాబ్రియేలు అనే దేవదూత జకర్యా దగ్గరకు వచ్చి యోహాను పుట్టుక గురించి, ఆ తర్వాత మరియ దగ్గరకు వచ్చి యేసు పుట్టుక గురించి శుభవార్త చెప్తాడు. గొర్రెల కాపరులకు కూడా దేవదూతలే కదా క్రీస్తు పుట్టుక గురించి మొదటిగా చెప్పింది. మూడవదిగా వాళ్ళు దేవుని ప్రజలను కాపాడుతారు, పరిచర్య చేస్తారు. 91వ కీర్తనలో మనకందరికీ ఇష్టమైన వాక్యం ఉంటుంది కదా, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. మనల్ని కాపాడడానికి దేవుడు తన దూతలను నియమిస్తాడు. నాలుగవదిగా కొన్నిసార్లు దేవుని తీర్పును అమలు చేయడానికి కూడా వాళ్ళు సాధనాలుగా ఉంటారు. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో యుగ సమాప్తిలో దేవదూతలు వచ్చి దుర్మార్గులను నీతిమంతుల నుండి వేరు చేస్తారని ఉంటుంది. సరే, ఇంతకీ ఈ దేవదూతలను ఎవరు సృష్టించారు? కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనంలో చాలా స్పష్టంగా ఉంటుంది. ఆకాశంలో ఉన్నవి, భూమి మీద ఉన్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, అంటే దేవదూతలు కూడా యేసుక్రీస్తు ద్వారానే సృష్టించబడ్డాయి. వాళ్ళు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సృష్టించబడ్డారు. వాళ్ళు చాలా జ్ఞానవంతులు, శక్తిమంతులు, పరిశుద్ధులు. అయితే వాళ్ళు ఎంతమంది ఉండుంటారు? హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 22వ వచనం ప్రకారం వాళ్ళు లెక్కలేనంత మంది, కోటాను కోట్లుగా ఉన్నారు. అయితే ఇక్కడ మనం చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. దేవదూతలు ఎంత శక్తివంతులైనా, ఎంత గొప్పవాళ్ళైనా మనం వాళ్ళని ఎప్పుడూ ఆరాధించకూడదు, వాళ్లకు పూజ చేయకూడదు, వాళ్లకు ప్రార్థన చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా దేవుని చేత సృష్టించబడిన సృష్టి మాత్రమే. మనం సృష్టిని కాదు, సృష్టికర్తను మాత్రమే ఆరాధించాలి.